చూడాలి అదే మరి లైఫ్, ఇది సెకండ్ లైఫ్ అనుకుంటున్నాను. క్షణకాలంలో ఆ నిర్ణయం కొంచెం ఆత్మహత్య తప్పే తెలుసు, కానీ
సురేష్ ఇటు తోస్తున్నావు.
నా ఫేస్ లో ఉంటే తెలుస్తుంది ఎవరికైనా పెయిన్. ఎవరైనా పిల్లలు వచ్చి అలా అడిగితే ఎంత బాధగా ఉంటుందో తెలుస్తుంది. బట్ దీన్ని కూడా రాజకీయం చేయాలని చూసారు లోపల. మిమ్మల్ని కూడా ఎలా చేయలేదు చూసారు కదా మీడియా, ఎవరిని కూడా ఎలా చేయలేదు.
ఇదిగో వస్తుందన్నా.
మీడియా ఎలా చేయకుండా లోపల చేయాల్సినంత ఇక్కడ సీక్రెసీ ఏముందో అడగండి మీరు పోలీసులు. మీడియాకి ఎందుకు మీకు ఎలా చేయలేదు?
మేడం మేడం మీరు
మిమ్మల్ని మీకు ఎందుకు ఎలా చేయలేదు మీడియాకి?
ఏ ఏ టెస్టులు చేశారు లోపల?
ఏంటో బ్లడ్ అంతా శాంపిల్స్ తీసుకున్నారు. మరి నేను ఇవ్వనన్నా మీడియాకి రమ్మనండి, మీడియా సమక్షంలో మీరు టెస్టులు చేయండి అంటే ఒప్పుకోలేదు.
సురేషు తోస్తున్నావు.
అట్లీస్ట్ మా ఫోన్ లో మేము వీడియో తీస్తాము, మీరు మాకు ఎందుకు టెస్టులు చేస్తున్నారంటే దానికి ఒప్పుకోలేదు. మరి మీరు వాళ్ళకి అడగండి మిమ్మల్ని ఎందుకు ఎలా చేయలేదు, మీకు రైట్ ఉంది కదా వచ్చే రైట్.
మేడం మీరు
అంత సీక్రెట్ గా నాకు ఇంతమంది పెట్టి ఇంతమందితో చేయాల్సినంత అవసరం ఏముంది? డాక్టర్ ఒకళ్ళు ఉంటే సరిపోతుంది కదా. ఇంతమంది పెట్టి ఏదో క్రైమ్ మర్డరర్ లాగా నేనేదో సూసైడ్ చేసుకుని నేను అడ్మిట్ అయితే నేనేదో మర్డర్ చేసి వచ్చినట్టు వీళ్ళంతా బిహేవ్ చేస్తారు లోపల. ఈవెన్ ఫోన్స్ కూడా అడుగుతున్నారు నావి, నా ఫోన్స్ ఎక్కడ ఉన్నాయో నాకు తెలియదు ఇవ్వడానికి.
సురేష్ కదులుతాను వేడు సురేష్.
మరి అది మీరు వాళ్ళని క్వశ్చన్ చేయండి.
మేడం యాక్సిడెంట్ జరిగినప్పుడు మీరు ఏమైనా మొబైల్ డ్రైవింగ్ అయినా చేస్తున్నారా?
మొబైల్ డ్రైవింగ్ నేను ఫోన్ కూడా మాట్లాడలేదు. ఫోన్ మాట్లాడాక నేను నేర్చుకుంటూ వచ్చాను.
సురేష్
నేను అప్పటి నుంచి నేర్చుకుంటూ వస్తున్నాను.
అప్పటికి స్పృహ ఉందండి బయటకు వచ్చినప్పటికి?
అంటే మీకు యాక్సిడెంట్
లేదండి, ఎవరు నన్ను తెచ్చారో కూడా తెలీదు. నన్ను లోపల డోర్స్ లాక్ అయిపోయి కాసేపు బ్రీతింగ్ కూడా అందలేదు నాకు. మరి లోపల నుంచి ఎవరు తీస్తారో కూడా తెలియదు. వాళ్ళు ఎవరు తీస్తారో కూడా తెలుసుకుంటాను నెక్స్ట్. వాళ్ళకి అడిగితే చెప్తారు, తీసిన వాళ్ళు ఉంటారు కదా ఆ సిచ్యువేషన్ లోపల ఏంటి.
అంటే మీరు ఏదైతే కార్ హిట్ చేశారో ఆ కార్లో ఉన్న వాళ్ళకైతే మాత్రం సీవియర్ ఇంజరీ జరిగింది. మీ సీవియర్ హెడ్ ఇంజరీ అని కూడా తెలుపుతున్నారు.
యాక్చువల్ గా నేను వాళ్ళు కూడా కలుస్తాను. యాక్చువల్ గా నేనైతే లారీని హిట్ చేద్దాం అనుకున్నాను, కానీ అది మిస్ అయ్యి కారు తగిలి ఉంటుంది. నేను వాళ్ళు కూడా వెళ్ళి కలుస్తాను ఫస్ట్.
మేడం, ఆత్మహత్య నేరం అని తెలిసి మీరు ఎంత ఇది తెలిసి మీరు ఎందుకు చేశారు?
ఆత్మహత్య నేరం అని తెలిసి అంతటి మానసిక క్షోభకు గురయ్యాను కాబట్టి ఆత్మహత్య చేసుకున్నాను. నా పిల్లలు నాకు క్వశ్చన్ చేశారు కాబట్టి నేను ఆత్మహత్య చేసుకోవాల్సి వచ్చింది. అంతటి మనోవేదనకు గురయ్యాను తెలుసు.
సురేష్ ఫ్రేమ్లోకి వస్తుంది కెమెరా.
నేను ఒక ఎడ్యుకేటెడ్, నేను కూడా ఒక క్లాస్ స్టూడెంట్, నాకు తెలుసు ఆత్మహత్య అనేది చాలా తప్పని తెలుసు. కానీ ఆ క్షణికావేశంలో మానసికంగా బాధ కలిగి నిర్ణయం తీసుకున్నాను.
వెనక్కి వచ్చి జూమ్ అయ్యి
దీనికి కారణం దువ్వాడ వాణి అని చెప్తున్నాను మీ అందరికి.
మేడం, ఇంత సివియర్ పరిస్థితుల్లో కూడా మీరు ఇలాంటి ఇది బాధ ఎందుకు చేయడం వల్ల మీకు ఇంత సివియర్ పరిస్థితులు ఉన్నాయి కాబట్టి మీరు ముందు టేక్ రెస్ట్ అండ్ హెల్త్
ఇది ఎలిగేషన్స్.
Thank you.
బాగుండాలని కోరుకుంటున్నాం.
బట్ ఒకసారి వాళ్ళని కూడా క్వశ్చన్ చేయండి, మిమ్మల్ని ఎలా చేయకుండా నాకు ఎందుకు చేశారో కనుక్కోండి.
మళ్ళీ ఫస్ట్ లో ఎలా చేశారు మేడం, తర్వాత ఏవో టెస్టులు చేస్తా ఉన్నారు, అందుకని ఎలా చేయలేదు.
ఓకే రైట్
ఫస్ట్ లో ఎలా చేయలేదు
టెస్ట్ చేయడానికి ఎలా చేయడానికి ఏముంది? బ్లడ్ టెస్ట్ కి ఎలా చేయడానికి సంబంధం ఏముంది? బ్లడ్ టెస్ట్ జస్ట్ శాంపిల్ కలెక్షనే కదా, తప్పే ఉంది దాంట్లో.
సరే, నేను డేస్కి చెప్తాం మేడం.
అదే మేడం, మీరు శాంపుల్ కూడా ఇచ్చారు కదా, నో ప్రాబ్లం, మీరు తప్పులేదు.
శాంపిల్ కలెక్షన్ ఏముంది ఇచ్చాను. ఆహా, అంటే అంతా సీక్రెసీగా అంతా నన్ను ఇది వార్న్ చేసి బెదిరించి చేయాల్సిన అవసరం ఏముందని అడగమంటున్నాను నేను. అది మిమ్మల్ని ఎలా చేసి తీసుకోవచ్చు కదా శాంపిల్స్, మిమ్మల్ని ఎలా చేసి చేయొచ్చు కదా.
లేదు గురు, మధ్యలో చెయ్యేట మధ్యలో
ఓకే,
బ్రీత్ అనలైజర్ టెస్ట్ రిపోర్ట్ కూడా 0 వచ్చింది. బ్లడ్ శాంపుల్ మ్యానిపులేట్ చేస్తామన్నారు.
అది స్లిప్ ఏమైనా మీకు ఇచ్చారండి?
ఆ స్లిప్ ఊరుకోకుండా ఫోటో తీస్తాము. రామాచలం,
తారకేసి అనుకున్నావా?
ఆ బ్రీత్ అనలైజర్ టెస్ట్ రిపోర్ట్
మేడం, ఎమ్మెల్సీ గారికి తెలిసిందా? ఎమ్మెల్సీ గారికి తెలిసిందా? మిమ్మల్ని ఏమైనా సంప్రదించారా?
తెలిసే ఉంటుంది మరి.
మిమ్మల్ని ఏమైనా సంప్రదించిన ఏమైనా చేశారా?
ప్రేమ్ ఉంటే
ఒకసారి
అనిల్, అనిల్
ఇదిగోండి బ్రీత్ అనలైజర్ టెస్ట్ రిపోర్ట్.
లోగో తీయండి. హలో, డౌన్ చేయండి.
వాళ్ళు ఏమైనా మ్యానిపులేట్ చేసినా
సివిఆర్ మేరే వెనక్కి జూమ్ అయ్యి అన్న.
అలా మేడం ఒకసారి ఇటు చూపించరా, మీదకి మీదకి లిఫ్ట్ చేయండి కొంచెం. అయ్యా
కొంచెం సైడ్కి పెట్టబ్బా. లోగోస్ కొంచెం ఒకసారి డౌన్ చేస్తే చాలు. హలో.
లోగో డౌన్ చేయరు, ఏంటి ఇది?
మేడం మళ్ళీ ఒకసారి చూపించరా, ఒకసారి centre frame, centre frame.
ఎక్కడికి తల ఎంత యాక్సిడెంట్ అయినా మీరు సేఫ్ గా కొంచెం స్వల్ప గాయాలతో బయటపడ్డారు.
Okay right
అది
ఏంటో మరి అంటే దేవుడికి ఇంకా నేను బ్రతకాలని అనుకున్నాడేమో.
okay madam, as well as possible recover అవ్వాలని మేము కోరుకుంటున్నాం.
ఓకే మేడం, ఓకే మేడం, పదం పట్టుకెళ్ళండి.
వెనక నుంచి డ్రైవ్ చేస్తూ వచ్చి వెనకాల నుంచి గుద్దినట్టు కంప్లైంట్ ఇచ్చింది. దాని మీద ఇంజనీర్కి హాస్పిటల్ తీసుకురావడం జరిగింది.
లోగో స్వామి పైకి లేపు లోగో.
హాస్పిటల్ అడ్మిషన్ చేయడం జరిగింది. ఆ డాక్టర్ గారు వైజాగ్ కేజీహెచ్ రెఫర్ చేసి, కేజీహెచ్కి రెఫర్ చేసి పంపించారు.
కొద్దిగా అడ్డింగ్ పెట్టు రామన్య, కొద్దిగా అడ్డింగ్ పెట్టు.
ఇన్వెస్టిగేషన్ ఇంకా జరగాలి. పూర్తి వివరాలు ఇన్వెస్టిగేషన్ జరిగిన తర్వాత చెప్తాను.
సార్, Madhuri గారు పలు ఆరోపణలు చేస్తున్నారు. అంటే మొత్తం అందరినీ కూడా మీడియాని కానీ లేదంటే ఎవరిని కూడా రానివ్వకుండా మీరు బలవంతంగా టెస్టులు చేశారని కూడా ఆవిడ చెప్పడం జరిగింది. అంటే మ్యానిపులేషన్ చేసే అవకాశం ఉందంటూ ఆవిడ ఆరోపణలు చేస్తుంది. ఏ విధంగా చూడొచ్చండి?
ఒక్క వస్తున్నాను. మ్యాన్ హ్యాండిల్ చేయడానికైనా బలవంతంగా చేయడానికి అక్కడ డాక్టర్ గారు ఉన్నారు, నర్సెస్ ఉన్నారు, వాళ్ళు చెప్తారు కదా, మాకెందుకు కదా. మీరు వాళ్ళు జరిగిందా లేదా అనేది వాళ్ళ ద్వారా తెలుస్తుంది. మ్యాన్ హ్యాండిల్ చేసేది అయితే లేదు,
మ్యానిపులేషన్ చేయడానికి అవకాశం ఉండే విధంగా మీరు బ్లడ్ టెస్టులు తీసుకున్నారు మీరు.
మానిపులేషన్ కూడా కాదు, ఇన్వెస్టిగేషన్ అవసరమై తీసుకొని ఉంటారు, రిక్విజిషన్ ఇచ్చారు తీసుకున్నారు.
Sir, breathe sir.
accident ఎలా జరిగింది అనుకుంటున్నారా? అంటే ఓవర్ స్పీడ్
అది ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అవ్వలేదు, ఇంకా
Sir, camera వైపు.
సార్ ఇప్పుడు అక్కడ
ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అయింది.
ఓకే అవతల కార్లో
స్టార్టింగ్ లో చెప్పలేం కదా.
ప్రాథమికంగా సార్, ప్రాథమికంగా ఏమైనా అంచనా
ఎవరున్నారు సార్? వేరే కార్లో ఎవరు
వేరే కార్ డ్రైవర్ ఉన్నారు, ముగ్గురు ఉన్నారు అక్కడ.
పెట్టారు
డ్రైవర్ కాకుండా వాళ్ళకి ఏదో తన ఇంజరీ జరిగితే ఏదో హాస్పిటల్ ఉంటే వెళ్ళాలి, ఎస్ఐ వెళ్ళాలి.
సార్ ఇటువైపు చూడండి సార్ కొద్దిగా.
సార్ ఇటు చూడండి సార్.
సార్? ప్రాథమిక అంచనా ఏమైనా, ప్రాథమికంగా ఏమైనా ఒక దీనికి వచ్చారు
ప్రాథమికంగా ఎంతవరకు ఒక 20-30% ఇన్వెస్టిగేషన్ అయితే ప్రాథమికంగా చెప్తాను. ఇంకా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది కదా.
సార్, ఆవిడ నేను సూసైడ్ చేసుకోవడానికి ఇలా చేశానంటూ చేస్తున్నారు కదా, ఆ సెక్షన్ ని ఇందులో యాడ్ చేసే అవకాశం ఉందంటారు?
వెరిఫికేషన్ తర్వాత ఏ సెక్షన్లో యాడింగ్ డిలీషన్ అనేది అప్పుడు చెప్తారు.
అంటే
ఇప్పుడు చెప్పమంటే 5 నిమిషాల్లో చెప్పడానికి కాదు.
ఆవిడ స్టేట్మెంట్ అదే ఇచ్చారు కదండి
అది ఇన్వెస్టిగేషన్, దాని మీద ఇన్వెస్టిగేషన్ జరగాలి కదా.
sir? Blood test, blood samples తీసుకున్నారు, తర్వాత బ్రీత్ అనలైజర్స్ తో కూడా టెస్ట్ చేసామని అంటున్నారు. ఏమైనా అనుమానాలు ఉన్నాయా మీకు?
సాధారణంగా కార్ డ్రైవింగ్ యాక్సిడెంట్లు అయినప్పుడు డ్రైవర్ తాలూకా బ్లడ్ ఇంకా ఓవర్ స్పీడ్ ఏమైనా చెక్ చేస్తారు. అది కామన్ ఇన్వెస్టిగేషన్లో ప్రొసీజర్ అది. ఆ ప్రొసీజర్ ప్రకారంగా తీసుకుని డ్రైవింగ్ సీట్లో ఆమె ఉన్నారు కాబట్టి తీసుకోలేదు.
సార్, ఇప్పుడు
వేరే డ్రైవర్ ఉంటే డ్రైవర్
సార్, ఆ టైంలో ఎంత స్పీడ్ లో వచ్చినట్టు ఏమైనా?
ఇంకా తెలియదు. నేను అక్కడ సీన్ కూడా రాలేదు, అక్కడ సీన్ దగ్గర ఉన్న ఎస్ఐ ఇంకా రాలేదు.
సార్. అక్కడ సీసీటీవీ ఫుటేజ్ ఏమైనా పరిశీలించే అవకాశం ఉందంటారు?
అన్నీ పరిశీలిస్తాం, అన్నీ పరిశీలిస్తాం. రైట్.